అత్తయ్య, నా చేత ఎన్నాళ్ళు ఇలా కట్టలేరిస్తావు?
కట్ల పోయినంత కాలం.
ఓహో, ఆ పోయి ఎంతకాలం ఉంటుంది?
మనం వండినంత కాలం.
మరి వండటం మానేస్తే?
మనకి ఎండటం మొదలైద్ది.
అప్పుడు నీడకెళ్దాంలే అత్తయ్య.
వామ్మో, నీతో నీళ్ళకు కూడా రానే. సరే గాని అక్కడ నన్ను ఎంతమంది అడిగారే?
ఒక్కళ్ళు అడిగారు అత్తయ్య.
ఏమని అడిగారే?
మీ అత్తకు పింఛను ఎంత వస్తుందని అడిగారు అత్తయ్య.
అంటే నాది పింఛన్ తీసుకునే వయసా?
ఇస్తే తీసుకునే వయసేలే అత్తయ్య.
ఊరుకోవే, నిజమే అనుకుంటారు.
చాలే అమ్మా, నిజమే అనుకుంటారు.
నా ఎంట్రుకలు కూడా ఎంత నల్లగా ఉన్నాయో.
మొన్న రంగు అత్తుంటే చూసేలే అత్తయ్య.
నీకు దండం పెడతా, ఎవరు దానికి?
అయ్యో, ఆల్రెడీ ఖమ్మంలో అందరితో అనేసి అత్తయ్య.
No, no, no.